నిజాంపేట మండల కేంద్రంలో గురువారం వినాయక ఉత్సవ కమిటీ రెండవ వార్షికోత్సవంలో భాగంగా ఏర్పాటు చేసిన భారీ గణనాథుని నిమజ్జనం సందర్భంగా నిర్వాహకులు ట్రాన్స్ లైటింగ్ ఏర్పాటుతో పాటు ఆకర్షణగా నిలిచింది. గ్రామస్తులు భారీ వినాయకుని వద్దకు చేరి సెల్ఫీలు దిగుతూ వారి ఆనందాన్ని వ్యక్తపరిచారు. అలాగే లైటింగ్స్, డీజే సౌండ్స్ తో యువకులు నృత్య ప్రదర్శనలు, మహిళల కోలాటం, బతుకమ్మల ఆటపాటలు ఆకట్టుకున్నాయి. అనంతరం భారీ గణపతి లడ్డును గ్రామ యువకుడు మావురం బొట్టురాజు ఇరవై ఆరు వేలకు కైవసం చేసుకున్నాడు. తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్న ఈ లడ్డూను ఉత్సవ కమిటీ సభ్యులు బొట్టురాజు అందజేశారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ తొమ్మిది రోజులు విశిష్ట పూజలు అందుకున్న గణనాథుని శోభాయాత్రగా తరలి స్థానిక మల్క చెరువులో గంగమ్మ ఒడిలో తరలించామన్నారు. ప్రతి సంవత్సరం లడ్డు వేలంపాట జరిపి వచ్చిన డబ్బులను గ్రామంలోని పురాతన ఆలయాన్ని పునర్నిర్మాణానికి కేటాయిస్తామని, ఈ సంవత్సరం కూడా వచ్చిన లడ్డు డబ్బులను కూడా ఆలయానికి కేటాయిస్తామన్నారు. ఆ విఘ్నేశ్వరుని దయ వల్ల గ్రామ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ తిరుమల్ గౌడ్, ఉత్సవ కమిటీ సభ్యులు వెల్దుర్తి శ్రీకాంత్ గౌడ్, బజారు రంజిత్ గౌడ్, మావురం రాజు, వెల్దుర్తి వెంకటేష్ గౌడ్, నాయని లక్ష్మణ్, శేఖర్, శివ, లాయర్ వెంకటేష్, రెడ్డిశెట్టి రవీందర్, రాకేష్, నవీన్ గౌడ్, అజయ్ గౌడ్, వినయ్ గౌడ్, బొట్టు మావురం రాజు, నగేష్, లైన్మెన్ రమేష్, నాయని వెంకటేశం గ్రామస్తులు పాల్గొన్నారు.
మండల కేంద్రంలో నెలకొల్పినటువంటి భారీ విననాథ గణనాథుడు తొమ్మిది రోజులు విశేషమైనటువంటి పూజలు అందుకొని ఈరోజు గంగమ్మ ఒడికి చేరబోతున్నాడు. నిన్న సాయంత్రం ఏడు గంటలకు ప్రారంభమైన శోభాయాత్ర ట్రస్సు అలంకరణతో, విద్యుత్ దీపాల అలంకరణలో నిజాంపేట మహిళలు కోలాట ఆటపాటల సాంప్రదాయక పద్ధతిలో జరిగిన బతుకమ్మ కార్యక్రమాలతో వినాయకుని శోభాయాత్ర అత్యంత అంగరంగ వైభవంగా కొనసాగింది. నేటి రోజున నిజాంపేట మలక చెరువులో ఆ గంగమ్మ ఒడికి గణనాథుడు సాంప్రదాయమైన పద్ధతిలో కొన్ని కొన్ని గ్రూపులలో వీడియోలలో కొంతమంది మూర్ఖులు షేర్ చేస్తున్నారు. వినాయకుని విగ్రహాలు కొన్ని కొన్ని భారీ తెచ్చి ఇష్టం ఉన్నట్టు నూకేస్తురు చెర్లలో అక్కడిక్కడని. ఆ విధంగా కాకుండా మా హైందవ సాంప్రదాయాన్ని కాపాడుకునే విధంగా ఈరోజు భారీ గణనాథుని ఒక సాంప్రదాయ పద్ధతిలో గంగమ్మ ఒడికి చేర్చడం జరుగుతుంది. దీన్ని మేము ఎవరైతే ఈ అడ్డమైన పోస్టులు పెట్టి ఏదో హిందూ సమాజాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారో ఖబర్దార్ అని చెప్తున్నాము. ఎవరికి కూడా వారు పూజించిన దేవుణ్ణి ఇష్టమున్నట్టు చేయాలని ఏ ఎవరికి కూడా అనిపించేది. అట్లాంటి మూర్ఖులు మా హిందువులలో లేరు. దయచేసి దీన్ని కాంట్రవర్సీ చేయకుండా ఏదైతే పండుగ సంప్రదాయాలు అనుగుణంగా మేము చేసుకున్నామో దాన్ని గౌరవించాలని కోరుతున్నాము. ఎక్కడనో కొన్ని తప్పిదాలు జరగవచ్చు, అది పొరపాటే తప్ప కావాలని ఎవరు చేయరు. దయచేసి దాన్ని కూడా గమనించాలి. ఈరోజు మన భారీ గణనాథుడు క్రేన్ సహాయంతో ఇక్కడ గంగమ్మ ఒడికి చేరబోతున్నాడు.
జై బోలో.
మళ్ళా వచ్చే సంవత్సరం కూడా భారీ గణనాథుడు ఆ దేవుని సంకల్పం ఇస్తే ఎక్కడైతే మేము ఇప్పుడు గణనాథుని పెట్టినాం అక్కడనే గ గణనాథుని నిర్మాణం అక్కడనే చేసే సంకల్పం మాకు ఇవ్వాలి. అదేవిధంగా మా కమిటీ సభ్యుడైనటువంటి రిచ్ గారు కూడా రెండు ఇరవై ఆరు వేలకు లడ్డు వేలంపాట దక్కించుకున్నాడు.
అది కొనుక్కున్నాం ప్లస్ ఇక.
ఆయన ఒక మాకు ఒక హామీ కూడా ఇచ్చాడు. ఆయన ఏదైతే కోరిక నెరవేరుతుందో వచ్చేసారి పూర్తిగా డబ్బులు సహకరిస్తానని చెప్పి మాకు మాట ఇవ్వడం కూడా జరిగింది. వారికి ఏదైతే ఏ సంకల్పంతోనైతే ఆ లడ్డు తీసుకున్నాడో ఆ సంకల్పం నెరవేరాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బోలో విఘ్నేశ్వర భగవానికి.
జై గణపతి బప్పా.